సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం ఏర్పాటు జరిగి 10 సంవత్సరాలైన సందర్భంగా బీసీ స్టూడెంట్స్ ఫెడరేషన్ కార్యాలయం నందు ఘనంగా నిర్వహించడమైంది. రాష్ట్ర అధ్యక్షులు పుల్లిపాయల శంకరయ్య విలేకరుల సమావేశంలో కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచి సంబరాలు చేసుకున్నారు. తదనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్రం విడిపోయినందున సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం అను నామకరణంతో సంఘాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా బీసీ చైతన్య సభలు, సేవా కార్యక్రమాలు, అన్నదానం, వస్త్రదానం, అగ్ని ప్రమాదాలలో గృహాలు వగైరాలు కోల్పోయిన వారి ఫల సరుకులు, ధన సహాయం వంటివి, పేద విద్యార్థులకు ధన సహాయం, దుస్తులు, పుస్తకాలు వంటి సహాయాలు రాష్ట్ర వ్యాప్తంగా చేయడం జరుగుతుంది. బీసీలకు ప్రభుత్వం ద్వారా వచ్చు రాయితీలు ఎలా వస్తాయో అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడమైందని అన్నారు. ఈ సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా చలివేంద్రాలు ఏర్పాటు సేవా కమిటీ ద్వారా ఏర్పాటు చేయడమైందన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ శ్రీధర్ యాదవ్ పాల్గొని సీమాంధ్ర సంక్షేమ సంఘం సభ్యులకు ఉచితంగా సేవలు అందిస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర్లు, శ్రీనివాసులు, సుబ్బయ్య, జ్యోతిరాము, జయరామరాజు, విజయ్ కుమార్, చంద్ర, సునీల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ
బాబా.
సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం స్థాపించబడి 10 సంవత్సరములైన సందర్భంగా మేము 10వ వార్షికోత్సవ కార్యక్రమాలు రాష్ట్రంగా కూడా నిర్వహించడం. అదేవిధంగా సీమాంధ్ర బీసీ సంఘం ఏర్పడిన సంవత్సరం నుంచి కూడా రాష్ట్రంగా ప్రతి జిల్లాలో కూడా సేవా కార్యక్రమాల్లో సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం ముందుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ సంఘం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా చలివేంద్రాలు ఏర్పాటు చేయడం. అదేవిధంగా పలు కార్యక్రమాలు కూడా సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా బీసీలమైన మేము రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ ఎంతో వెనకబడి ఉన్నాం కాబట్టి బీసీలకు ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తేనే బీసీల అభివృద్ధి పురోగతి సాధ్యమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించాలని మేము ఈ సందర్భంగా మా యొక్క 10వ వార్షికోత్సవ సభల సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మాకు ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీకర్ గారిని రెండు మాటలు మా యొక్క సంఘం గురించి చెప్పవలసిందిగా కోరుచున్నాం.
బీసీ సీమాంధ్ర సభ్యునిగా సంఘానికి కానీ సంఘ సభ్యులకు కానీ నా వంతు డాక్టర్గా వైద్యపరంగా కానీ సేవలు అందిస్తామని, సంఘానికి కూడా బాధ్యతగా సేవలు అందిస్తామని మనం చేసుకుంటూ.